అందరికీ నమస్కారం. నేను మీ Palleturi Padma. ఈరోజు విష్ హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ. ఈ చెట్టు గురించి చెప్తున్నా. ఈ రెండు చెట్లు పెట్టి 7 సంవత్సరాలే. ఈ 3 సంవత్సరాల నుండి ఇంకో మంచిగా పూతకొచ్చింది. ఈ 3 సంవత్సరాల నుండి ఇవి కాయలు తింటున్నాం, మామిడికాయలు. ఇంగో ఇది ఇప్పుడే కాస్తుంది. ఇంకో చిన్న చిన్న కాయలు కాస్తున్నాయి. అక్కడోటి, ఇక్కడోటి, ఇంగో ఇక్కడ చిన్నగా, ఇంగో ఇక్కడ చిన్న పిందె, ఇంగో గిటు ఉన్నాయి రెండు. ఇక్కడ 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 మంచి కాయలు. ఇవి ఎప్పుడు పెద్దగా అవుతాయో, ఎప్పుడు తింటామో. ఇదిగో అక్కడ ఒకటి, ఇంకొక మీదికి పైన ఉన్నాయి. ఈ సంవత్సరము కాస్తున్నాయి అన్ని పింద. చిన్న చిన్నగా ఉన్నాయి గిట్ల. చిన్న చిన్న మామిడికాయలు తింటున్నాం 3 సంవత్సరాల నుండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయరి, లైక్ చేయరి, షేర్ చేయరి, సపోర్ట్ చేయరి.